Hi friends, welcome to our channel. నేను మీ లక్ష్మీ ప్రసన్న. ఈరోజు మన రెసిపీ వచ్చేసి paneer curry.
ఈ పన్నీర్ కర్రీని అన్ని ఇంట్లో ఉన్న వాటితోనే రెస్టారెంట్ స్టైల్లో ఎలా చేయాలో చేసి చూపిస్తున్నాను. ఈ కర్రీ రైస్, రోటీ, చపాతీ, పుల్కా, పూరి ఎందులోకైనా బాగుంటుంది.
ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఆలస్యం చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. దీనికోసం ముందుగా కడాయి పెట్టుకొని అందులోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోండి. లేదంటే మీరు సగం ఆయిల్ని సగం బటర్ని కూడా వేసుకోవచ్చు. ఆయిల్ వేడైన తర్వాత ఇందులోకి ఒక చెక్క, రెండు యాలకులు, నాలుగైదు లవంగాలను వేసుకోండి. అలాగే ముక్కలుగా కట్ చేసిన మూడు ఉల్లిపాయలను వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి వన్ ఇంచ్ అల్లాన్ని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే నాలుగైదు వెల్లుల్లిని కూడా వేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని వేయించుకుందాం. చూడండి, ఇవన్నీ ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ముక్కలుగా కట్ చేసిన మూడు టమోటాలను వేసుకోండి. ఇప్పుడు వీటిని ఒకసారి కలుపుకోండి. పదిహేను జీడిపప్పులను కూడా వేసుకోండి. వీటన్నిటిని ఒకసారి కలుపుకొని దీనిపై మూత పెట్టి టమోటా ముక్కలు మెత్తబడేంత వరకు ఉడికించండి. మంటను లో ఫ్లేమ్లో పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోండి. టమోటా ముక్కలు కూడా ఇలా సాఫ్ట్గా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వండి. పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోండి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి.
ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టి అందులోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోండి. ఇప్పుడు కూడా మీరు సగం ఆయిల్ని సగం బటర్నైనా వేసుకోవచ్చు. ఆయిల్ వేడైన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక బిర్యానీ ఆకుని, రెండు మూడు పచ్చిమిర్చిని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకుందాం.
ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న ఉల్లిపాయను తీసుకుని ఇలా ముక్కలుగా కట్ చేసి ఇందులో వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మంటను లో ఫ్లేమ్లో పెట్టి ఇప్పుడు ఇందులోకి వన్ టీ స్పూన్ కారము, హాఫ్ టీ స్పూన్ పసుపు, ముక్కాలు టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ వేయించి పొడి చేసిన జీలకర్ర పొడిని, అర టీ స్పూన్ గరం మసాలాను వేసుకోండి. మంటను లో ఫ్లేమ్లోనే ఉంచి వీటిని ఒక నిమిషం పాటు వేయించుకోండి. ఒక నిమిషం తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆనియన్ టమోటా పేస్ట్ని వేసుకోండి. ఇప్పుడు ఇదంతా కూడా బాగా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ను కూడా వేసుకొని కలుపుకోండి.
ఇప్పుడు దీనిపై మూత పెట్టి మంటను లో ఫ్లేమ్లోనే ఉంచి కుక్ చేయండి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ కుక్ చేయండి. ఖచ్చితంగా ఆయిల్ పైకి తేలేంత వరకు కుక్ చేయండి. చూడండి, ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు కుక్ చేయండి. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలుపుకొని ఇప్పుడు ఇందులోకి మనం పాలు కాచి చల్లార్చి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే పైన అట్టలాగా మీగడ ఏర్పడుతుంది కదా, ఆ మీగడ లోపల ఉండే క్రీమ్ని మూడు టేబుల్ స్పూన్లు వేసుకోండి. ఇదంతా కూడా బాగా కలుపుకొని ఆయిల్ రిలీజ్ అయ్యేంత వరకు కుక్ చేయండి. చూడండి, ఇలా ఆయిల్ రిలీజ్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ పెరుగును వేసుకోండి. పెరుగును గడ్డలు లేకుండా బాగా బీట్ చేసి ఇందులో వేసుకోండి. ఇదంతా కూడా లో ఫ్లేమ్లోనే చేయండి. బాగా కలిపిన తర్వాత దీనిపై మూత పెట్టి ఆయిల్ రిలీజ్ అయ్యేంత వరకు కుక్ చేయండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఖచ్చితంగా ఆయిల్ రిలీజ్ అయ్యేంత వరకు కుక్ చేయండి. చూడండి, ఇలా ఆయిల్ రిలీజ్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక గ్లాస్ వాటర్ని వేసుకొని కలుపుకోండి. ఇదంతా కూడా బాగా కలుపుకొని బాయిల్ చేయండి. చూడండి, ఇలా కొద్దిగా బాయిల్ అవ్వడం స్టార్ట్ అయిన తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకొని ఇప్పుడు ఇందులోకి పన్నీర్ని వేసుకుందాం. టూ హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్ని తీసుకొని ఇలా క్యూబ్స్లా కట్ చేసి వాటర్లో వేసుకొని తీసి ఇందులో వేసుకోండి. పన్నీర్ వేసిన తర్వాత ఇదంతా కలుపుకోండి. పన్నీర్ వేసిన తర్వాత మంటను లో ఫ్లేమ్లోనే ఉంచి దీనిపై మూత పెట్టి ఈ ఫ్లేవర్స్ అన్నీ పన్నీర్కు పట్టేందుకు ఆరేడు నిమిషాలు లో ఫ్లేమ్లోనే కుక్ చేయండి. ఆరేడు నిమిషాల తర్వాత ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ కసూరి మేతిని వేసుకోండి. ఇదంతా కూడా కలుపుకోండి. అలాగే సన్నగా కట్ చేసిన కొత్తిమీరని కూడా రెండు టేబుల్ స్పూన్లు వేసుకోండి. ఇదంతా కూడా బాగా కలుపుకోండి. చూడండి, మన కన్సిస్టెన్సీ అనేది పర్ఫెక్ట్గా వచ్చింది. అంతేనండి, మనకి అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే మనకి రెస్టారెంట్ స్టైల్లో పన్నీర్ కర్రీ రెడీ అయిపోయింది. పైన ఇలా పాల మీద మీగడని వేసుకోండి. ఈ పన్నీర్ కర్రీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కమెంట్ చేయండి. Thank you for watching.